Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు అందిన వార్త, హైదరాబాద్లో కొత్త రూల్స్, తీవ్ర టెన్షన్లో ప్రజలు. ఇక వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు కనుక చూసుకున్నట్లు అయితే, హైదరాబాద్లో బాణసంచా కాల్చడంపై నిషేధం విధిస్తూ Hyderabad police commissioner CV Anand order జారీ చేశారు. యుద్ధ వాతావరణ నేపథ్యంలో దేశమంతటా హై అలర్ట్ పరిస్థితి ఉండడం, తెలంగాణలోని హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలలో భద్రతా సన్నాహక చర్యలు కొనసాగుతున్నాయని ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆనంద్ తెలిపారు. హైదరాబాద్ సిటీ పోలీస్ చట్టం 1348 plus C DJ section 67C కింద ఆయనకు అప్పగించిన అధికారాలను వినియోగించుకుంటూ ప్రజా భద్రతా ప్రయోజనాల కోసం, ముఖ్యంగా సైనిక కంటోన్మెంట్ చుట్టుప్రక్కల పబ్లిక్ స్థలాల్లో బాణసంచా లేదా ఫైర్ వర్క్లను పేల్చడం కఠినంగా నిషేధిస్తున్నట్లు సామాన్య ప్రజలకు ఈ సందర్భంగా తెలియజేశారు. ప్రస్తుత యుద్ధ వాతావరణంలో బాణసంచా నుంచి వచ్చే భారీ శబ్దాలు సంక్షోభ సంకేతాలు, పేలుడు ఉగ్రవాద సంబంధిత కార్యకలాపాలుగా సులభంగా తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది అని ఆయన ప్రకటించడం జరిగింది. ఇది ప్రజల్లో భయాందోళనలకు దారిచేసి ప్రజా శాంతి భద్రతలకు భంగం పరచవచ్చని, అలాగే ఈ బాణసంచా శబ్దాలు భద్రతా దళాలపై అవసరమైన ఒత్తిడి కలిగించవచ్చు అని అన్నారు. దేశవ్యాప్తంగా ఇటీవల ఉగ్రవాద కార్యకలాపాల నేపథ్యంలో కొనసాగుతున్న ఉన్నత స్థాయి భద్రతా చర్యలు, నిరంతర జాగ్రత్తల దృష్ట్యా ఇటువంటి చర్యలు ప్రజాభద్రతను సమాజంలోకి నెట్టవచ్చు అని, ఏదైనా అవసరమైన పరిస్థితికి స్పందించడాన్ని ఆయన చేయవచ్చు అని అభిప్రాయంతో ముందస్తు చర్యలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు Hyderabad police commissioner CV Anand తెలిపారు. అలాగే ఈ ఆదేశాన్ని ఉల్లంఘించిన వ్యక్తులు ఎంతటి వారు అయినా సంబంధిత చట్టాల కింద చట్టపరమైన చర్యలను ఎదుర్కోవాల్సి ఉంటుందని, బాణసంచాపై నిషేధం వెంటనే అమల్లోకి వస్తుందని, తదుపరి ఆదేశాల వరకు కొనసాగుతుందని సివి ఆనంద్ స్పష్టం చేశారు. కాగా ఈ నిషేధానికి సంబంధించిన ఆర్డర్ శుక్రవారం సాయంత్రం ఆయన విడుదల చేయడం జరిగింది. పైగా పెళ్ళిళ్ళు ఎలాంటి ఫంక్షన్లలో డీజేలు కానీ బాణసంచా కానీ కాల్చకూడదు అని, మేము ఆర్డర్ వేసే వరకు ఎలాంటి బాణసంచా కాల్చకూడదు, డీజే కార్యక్రమాలు కూడా ఉండకూడదు అని ఆయన చెప్పడం జరిగింది.